ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రీభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం ఈరోజు వీడియోలో భర్తని ఆకర్షించడానికి ఒక శక్తివంతమైన మంత్రంతో కూడుకున్న ఉపాయం. చాలామంది మహిళలు వశీకరణ మంత్రాలు, ఆకర్షణ మంత్రాలు, మరుగు మందులు ఇలాంటివి పెడుతూ ఉంటారు. ఇది ఒక సాధారణమైన సమస్య. అంటే కొంత ఆకర్షణ తగ్గిపోవడం వల్ల, అంటే కొంతకాలం సంసారం చేసిన తర్వాత భర్తకి భార్య పైన ఆసక్తిని కోల్పోతాడు, లేదా ఇతరుల మహిళల వైపు ఆకర్షణకి గురవుతాడు. అంటే కొంతమందికి ఇంట్లో ఉన్నవారు నచ్చకపోవడం, శుభ్రత లేకపోవడం, అంటే కొంచెం ఆకర్షణీయంగా లేకపోవడం, సంతానం కలిగిన తర్వాత కొంత ఈ దూరం కలగటం, దానివల్ల కోరికలు తగ్గటం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అలాంటి భర్తని భార్య తన మీద ప్రేమ కలిగి ఉండడానికి ఈ తాంత్రిక పరిహారం. ఇది సైడ్ ఎఫెక్ట్ ఏమీ లేదు. ఇది ఆడవారు ఎవరైనా చేయవచ్చు. ఇది మళ్ళీ చెప్తున్నాను, భార్య మాత్రమే చేయాలి, అంతేగాని వేరే స్త్రీలు వేరే పురుషుడి కోసం ప్రయత్నం చేయకూడదు, ఫలితాన్ని ఇవ్వదు. ఇది కొంచెం ఈ ప్రక్రియ జాగ్రత్తగా వినండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా చూసే మిత్రులు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని 10 మంది మిత్రులకి ఈ వీడియో షేర్ చేయండి. ఎవరికైనా జాతక సమస్యలు, ఏదైనా సమస్యలు ఉన్నా, మీరు సలహా తీసుకోవాలనుకున్నా వీడియో డిస్క్రిప్షన్లో నెంబర్ ఇవ్వడం జరిగింది. ఆ నెంబర్కి కాంటాక్ట్ చేసి అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. తాంత్రిక వస్తువులు, తావీజులు ఇలాంటివి, రక్షా తావీజులు ఇలాంటివి కూడా మీకు కావాల్సిన వారు ఫోన్ చేసి అడిగి తెలుసుకోవచ్చు. అలాగే మాట్లాడడానికి 9440593655 ఈ నెంబర్కి కాంటాక్ట్ చేసి మీరు అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. ఈ ఉపాయానికి చాలా సులభమైంది, మంత్రం కూడా సులభమైంది. ఒక లవంగ తీసుకోండి. తీసుకొని పువ్వు ఉండాలి లవంగకి, మీ నాలిక పైన రుద్దండి. ఆ తర్వాత మీ నాలుక మీద ఉన్న కొంచెం తడి ఆ లవంగకి అంటుతుంది కదా, దాన్ని మురికి అనుకోండి. ఆ అంటిన దానితో పాటు ఆ లవంగని మొత్తం తడిచిపోతుంది అనమాట. అంటే మన నాలుక మీద తడి తడిపేస్తుంది. ఆ లవంగని పట్టుకొని నేను చెప్పబోయే మంత్రాన్ని 7 సార్లు అనుకొని ఆ మంత్రాన్ని అంటే మీరు ఈ లవంగని అభిమంత్రించారని అర్థం. తర్వాత మీరు ఈ లవంగని మీ భర్తకి తినడానికి ఇవ్వాలి. మా భర్త అలా తినడండి అనుమానం అంటే మీరు మీ భర్తకి చేసే వంటలో ఈ లవంగ కలిపి ఇవ్వవచ్చు. మీ భర్త మీకు మెల్లమెల్లగా మీ వైపు ఆకర్షణకు లోనవుతారు. ఇది నమ్మి చెయ్యాలి, నమ్మకుండా మనం ఏదో చేస్తే ఫలితం వస్తుందంటే రాదు. ఈ ఆకర్షణ ప్రక్రియ కనిపించడానికి మీకు కొంత ప్రయత్నం చేయడంతో పాటు చొరవ కూడా తీసుకోవాలి మీరు. అంటే క్షమించండి, మీరు కొంత ఆకర్షణగా కూడా కనిపించాలి. ఇది రోజు చేయవచ్చు, ఎందుకంటే లవంగతో ఎటువంటి ఇబ్బంది ఉండదు కాబట్టి ఆరోగ్యానికి కూడా మంచిది. మంత్రం వచ్చి ఓం నమో మహాయక్షిణి పతి మేం వశ్యం కురు కురు స్వాహ. ఈ మంత్రాన్ని వీడియో డిస్క్రిప్షన్లో కూడా పెడతాను. ఓం నమో మహాయక్షిణి పతి మేం వశ్యం కురు కురు స్వాహ. 7 సార్లు ఈ మంత్రం అనుకొని ఏదైతే నాలుక మీద పెట్టుకున్న లవంగని తీసి చేత్తో పట్టుకొని మీరు ఈ విధంగా చేయండి. మరి అందరం కలిపి తింటాం కూరలో, అలా కుదరదు. మీ భర్త తినే కూరలోనే కలపండి, లేదా డైరెక్ట్గా ఇవ్వండి. ప్రతిరోజు ఆహారం అలా అనుకున్న తర్వాత మీ భర్తకి ఇవ్వండి. మీ భర్త మీకు వశీభూతుడై ఉంటాడు. ఇది తేలికైన ఆకర్షణ మంత్రము తంత్రము. ప్రయత్నం చేయండి. ప్రయత్నం చేసి కామెంట్ చేయండి. ఇవి చాలామందికి ఏంటంటే మేము ఏం చేసినా రాదు అనుకునేవారు చేయమాకండి, అసలు ఎలాంటివి చేయొద్దు. అసలు ప్రయత్నం చేసి ఫలితం ఉంటే, అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, నమ్మకం విశ్వాసం చాలా అవసరం. ఇవి క్రియతో కూడుకున్న శక్తి కాబట్టి మంత్రం కూడా ఎక్కువగా సార్ 7 సార్లే. మరి మేము క్రిస్టియన్ అండి, ముస్లిం అండి, ఈ మంత్రం చేయగలిగితే చేయండి. ఈ మంత్రం చేస్తే ఫలితం ఉంటుంది. మీ భర్త మీకు ఆకర్షితుడు అవుతాడు, మీతో సంసార సుఖాన్ని పంచుకోగలుగుతాడు. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని 10 మంది మిత్రులకి షేర్ చేయండి, మీకు తెలిసిన వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.